హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to అమ్మాయిగారుచులు. ఈరోజు మన ఛానల్లో రెసిపీ దోసకాయ పప్పు అండి. చాలా బాగుంటుంది. ఒక కప్పు నేనైతే కందిపప్పు తీసుకున్నాను. ఒక కప్పు వరకు అయితే 2 దోసకాయలు 2 పచ్చిమిర్చి అయితే తీసుకొని చేశానండి. చాలా బాగుంటుంది. అయితే పప్పు మనం ఇక్కడ 2 విధాలుగా కుక్కర్లో ఉడికించవచ్చండి. ఒకటేమో నేను చూపించేటటువంటి ప్రాసెస్, ఇంకొకటైతేనేమో ఫస్ట్ మనం పప్పు ఉడికించుకొని 2 విజిల్స్తోని తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసి మళ్ళీ 2 విజిల్స్ పెట్టినట్లయితే పప్పు ఆ విధంగా ఉడికించుకోవచ్చు, ఈ విధంగా కూడా చేయొచ్చు అన్నమాట. సో ఈ విధంగానైతే నేను చేసి చూపిస్తున్నాను అండి. ఈ విధంగా దోసకాయ ముక్కలు పప్పు అయితే ఎట్ ఏ టైం నేనైతే కుక్ చేశాను అనమాట. ఇవి ఉడికిన తర్వాత వీటిలోకి కావాల్సిన పోపు కూడా చేసేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకోవాలండి. దోసకాయ పప్పు పోపులో అయితే ఆనియన్ మస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఆ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఆనియన్ అయితే వేయించుకోవాలి. అంతేకాకుండా దోసకాయలో మనకి కావాల్సినటువంటి విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దోసకాయ అనేది హెల్త్కి ఎంతో మంచిది. సో నెక్స్ట్ ఈ విధంగా ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిన్నపాటి టమాటా ముక్కను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందులోకి నెక్స్ట్ నేనైతే 3-4 అయితే వెల్లుల్లి కూడా దంచి వేసాను. పప్పు అంటేనే మనకు వెల్లుల్లి ఉండాలి కదా, సో వెల్లుల్లి కూడా దంచేసుకోవాలన్నమాట. ఈ విధంగా దంచి వేసుకున్న తర్వాత మనకు మ్యాక్సిమం అనేది ఆనియన్ టమాటా అనేది ఉడికిపోయిందండి చాలా వరకు అయితే. సో ఇలా అలా కాసేపు ఉంచేసి అర టీ స్పూన్ వరకు అయితే పసుపు వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ అనేది సాఫీగా జరుగుతుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇందులోకి పసుపు వేసుకొని అర టీ స్పూన్ వరకే ధనియా పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. అంతేకాకుండా మనకి దోసకాయలో క్యాలరీస్ అనేవి తక్కువగా ఉండి ఫైబర్ అనేది అధికంగా ఉండడం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఎందుకంటే మనకి ఆకలి లేదనమాట ఎక్కువగా. సో అట్లా మనమైతే బరువు తగ్గొచ్చు అనమాట. నెక్స్ట్ అయితే మనం ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి కూడా వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. అంతేకాకుండా మనకి దోసకాయలో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీ పవర్ని అయితే మనం పెంచుకోవచ్చండి. అంతేకాకుండా దోసకాయలో నీటి శాతం కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి చర్మాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవడానికి దోహదపడుతుంది అన్నమాట. ఈ విధంగా మనం కరివేపాకు, కొత్తిమీర వేసిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ పప్పును కూడా వేసేసి కాస్త అలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించాలి. ఇది ఈ విధంగా చేసినట్లయితే మనకు చాలా టేస్ట్ వస్తుందండి. ఇదైతే మనం జొన్న రొట్టెలో కానీ, చపాతీలో కానీ, రైస్లో కానీ పెట్టుకొని తినొచ్చు అన్నమాట. చాలా బాగుంటుందన్నమాట. సో కావాలనుకుంటే ఇందులో మీకు ఎంత కావాలో థిక్నెస్ చూసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ యాడ్ చేయట్లేను, కావాలనుకుంటే మీరు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇదే అండి రోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.